కర్ణుడు ఘటోత్కచుడిపై అనేక శస్త్రాలను ప్రయోగించి విఫలమవుతాడు. చివరకు ఇంద్రుడు తనకు ప్రసాదించిన శక్తి అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దాని ధాటికి విలవిలలాడుతూ ఘటోత్కచుడు మహాకాయుడై కౌరవసేనపై పడి మరణిస్తాడు. మహాభారత సంగ్రామంలో పాండవులు కౌరవులు విరివిరిగా అస్త్రశస్త్రాలతో 18 రోజుల పాటు భీకరమైన యుద్ధం చేశారు. సూర్యుడు ప్రతిపాదించినటువంటి బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడు ప్రయోగించాడు. రావణుడిపై శస్త్రం ఎక్కుపెట్టిన రాముడు. ఇలా అనేక సార్లు ఈ శస్త్రమని అస్త్రమని వింటూ ఉంటారు కదా, మీకు ఎప్పుడైనా సందేహం వచ్చిందా నిజానికి ఈ అస్త్ర శస్త్రాలు అంటే ఏమిటి అని? ఈ అద్భుతమైనటువంటి అంశాన్ని ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. వీడియో నిజంగా చాలా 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 ఉపయోగకరంగా ఉంటుంది. చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో ఉంది, నిజంగా చెప్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి విషయాన్ని తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాల్ని దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి Swadharmam Topics ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి వెళ్లే ముందు నా చిన్న అభ్యర్థన, వీడియోని లైక్ చేయండి. ఈ మూడు చేస్తేనే మన ధర్మ సంబంధమైనటువంటి విషయాల్ని యూట్యూబ్ కూడా అందరికీ ప్రచారం చేస్తుంది. నా అభ్యర్థనను మన్నిస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వెళ్తే,
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.
ముందుగా శస్త్రాలంటే ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శస్త్రములంటే ఆయుధాలు, అంటే మనం చేతిలో ధరించి యుద్ధం చేసేవి. కత్తి, బళ్ళెము, బాణం, బరిసె, కర్ర, ఇవన్నీ చేతిలోనే పట్టుకుంటూ ఉంటాం కాబట్టి వాటిని శస్త్రములు అంటారు. ఈ శస్త్రములతో శత్రువుల నుండి, జంతువుల నుండి మనల్ని మనం రక్షించుకుంటూ ఉంటాం. అందుకే యుద్ధములో బాణములు వేస్తే శస్త్రములు విడిచారు అంటారు. ఈ శస్త్రము అనేటువంటి శబ్దం ఒక యుద్ధం చేసే యోధులకే కాదు, వైద్యం చేసే వైద్యునికి కూడా ఆపాదిస్తాం మనం. వైద్యుడు చేతిలో ఆయుధాన్ని ధరించి చేసే వైద్యాన్నే శస్త్రచికిత్స అని అంటున్నాం. అందుకే అంతేకాని అస్త్రచికిత్స అని అనం కదా. శస్త్రము అంటే మామూలు ఆయుధాలు, అంటే చేతిలో పట్టుకునేటువంటి ఒక వస్తువు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అస్త్రం అంటే ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అస్త్రములు అనేవి ఎక్కడో దొరికేవి కావు, ఇంట్లో చేసుకునేవి అంతకంటే కావు, ఎవరితోటో చేయించుకునేవి అసలే కాదు. ఇవి సాధించుకునేవి లేదా సిద్ధింపజేసుకునేవి. ఆయా దేవతల అచింత్యమైనటువంటి శక్తిని ఒక మంత్ర రూపంలో, సిద్ధ రూపంలో పొందేటువంటి సూక్ష్మ ఆయుధాలను లేదా రూపం లేని ఆయుధాలను అస్త్రములు అంటారు. సాధారణ శస్త్రమును అంటే బాణాన్ని చేతిలో పట్టుకుని ఏదో దేవతావర ప్రసాదంతో సిద్ధించిన ఆ శక్తి మంత్రాన్ని, అదే ఆ అస్త్రాన్ని, శక్తి అస్త్రాన్ని చదివి ఆ బాణాన్ని ప్రయోగించడం ద్వారా ఆ బాణం కాస్త, శస్త్రం కాస్త అస్త్రంగా మారుతుంది. బాణం యొక్క సాధారణమైనటువంటి శక్తి కంటే ఈ దేవతా శక్తి, మంత్రశక్తి వలన ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఆ అస్త్రములకు రూపం అంటూ లేదు. వీటిని ఆయా దేవతల నుండి ఉపాసించి వారి ద్వారా సిద్ధింపజేసుకోవటమే, మరో ఆప్షన్ లేదు. అందుకే బ్రహ్మ ప్రసాదించేదాన్ని బ్రహ్మాస్త్రమని, శక్తి ప్రసాదించేదాన్ని శక్త్యాస్త్రమని, ఇంద్ర ప్రసాదితమైనది వజ్రాస్త్రమని, ఇలా అనేక పేర్లతో అస్త్రాలను పిలుస్తూ ఉంటారు. చేతిలో ఎలాంటి ఆయుధం లేకపోయినా ఈ అస్త్రములను ప్రయోగించవచ్చు. ఉదాహరణకు వారుణాస్త్రం ఉంది. ఇది చేతిలో ఎలాంటి బాణాలు అవసరం లేదు. సినిమాలో చూపించినట్టుగా పైకి ఏదో బాణం విసిరితే అది మేఘాలకు తగిలి ఆ మేఘం వర్షించేటువంటి స్థితి ఉండదు. ఆ అస్త్రాన్ని మనస్సులో జపించి ఫలానా కామ్యం కావాలని వారు మనస్సులో సంకల్పించుకుంటే ఆ అస్త్రము అంటే ఆ మంత్ర ప్రభావం చేత ఆ వరుణి వల్ల వర్షం అనేది కలుగుతుంది. ఈ అస్త్రములను కేవలం యుద్ధాల్లో మాత్రమే ఉపయోగించరు. తీవ్రమైన కరువులు వచ్చినప్పుడు కూడా ఇలాంటి వారుణాస్త్రాలను ఉపయోగిస్తూ ఉంటారు. లేదా ప్రమాదాలు వచ్చినప్పుడు అగ్ని అస్త్రాలని, భూత ప్రేత పిశాచాది భయములు కలిగినప్పుడు వాయవ్యాస్త్రాలు, ఇలాంటి వాటినన్నీ ప్రయోగిస్తూ ఉంటారు. అన్ని అస్త్రాల్లోకెల్లా బ్రహ్మాస్త్రం అత్యంత శక్తివంతమైనదని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. సాధారణ దేవతా శక్తి కంటే 100 రెట్లు అధికంగా ఉండేటువంటిదే ఈ అస్త్రం, బ్రహ్మాస్త్రము. ఈ బ్రహ్మాస్త్రం కంటే కూడా అత్యంత శక్తివంతమైనటువంటి అస్త్రాలు కూడా చాలా చాలా ఉన్నాయి. ఎంతో కష్టకాలంలో తప్ప వాటిని ఎవరు ఎప్పుడు ఉపయోగించరు. ఈ అస్త్రములన్నీ కూడా దైవ ప్రసాదితమైనవే. అలాంటి విశేషమైనటువంటి అస్త్రాలు ఇవే. ఇందాక చెప్పుకున్నట్టుగా అత్యంత శక్తి కలిగినటువంటిది బ్రహ్మాస్త్రం. దీనిని బ్రహ్మదేవుడు సృష్టి వినాశనానికి మరియు సృష్టి పునః ప్రారంభానికి సృష్టించాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. దీనిని రోజుకు ఒక్కసారి మాత్రమే ప్రయోగించగలరు. రామాయణ కాలంలో లక్ష్మణుడు, విభీషణుడు మాత్రమే ఈ బ్రహ్మాస్త్రాలు వాడారు అని మనకు రామాయణ ద్వారా తెలుస్తుంది. ఇక మహాభారత యుద్ధంలో ద్రోణాచార్యుడు, అశ్వత్థాముడు, కృష్ణుడు, కువలాశ్కుడు, యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, అర్జునుడు, కర్ణుడు, ప్రద్యుమ్నుడు, ఇలా వీళ్ళందరూ కూడా ఈ అస్త్రాన్ని ఉపయోగించిన వారే. ఈ అస్త్రాన్ని ప్రయోగించినప్పుడు ఖచ్చితంగా గురువు ఆజ్ఞ తప్పనిసరిగా ఉండాలని శాస్త్రముల ద్వారా మనకి తెలుస్తుంది. ఇక రెండవది బ్రహ్మశీర్షాస్త్రం. ఇది బ్రహ్మాస్త్రం కంటే 4 రెట్లు అధికమైనది. దీనిని ఎక్కడ ప్రయోగించినా 12 సంవత్సరాల పాటు అక్కడ ఏ ప్రాణి జీవించదు, ఒక చిన్న మొక్క కూడా మొలవదు. ప్రస్తుత కాల విషయంలో చెప్పాలంటే ఒక చిన్న అణుబాంబుతో సమానమని చెప్పుకోవచ్చు. ఇది శ్రీరామచంద్రుల వారికి ప్రసాదితమైనదే. కానీ శ్రీరామచంద్రుల వారు ఎప్పుడూ కూడా తన జీవితం మొత్తంలో ఈ అస్త్రాన్ని ప్రయోగించలేదు. ఎలాంటి సందర్భాలు ఎదురైనా అస్త్ర ప్రయోగం మాత్రం చేయలేదు. ఎందుకంటే దీని విధ్వంసం అంత భయంకరంగా ఉంటుంది కాబట్టి. ద్వాపర యుగంలో ఈ అస్త్రాన్ని పొందిన వారు ద్రోణాచార్యుడు. అతని శిష్యుడైనటువంటి అర్జునుడికి ఈ అస్త్రాన్ని ప్రసాదించాడు. మూడవది బ్రహ్మాండాస్త్రము. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటిది. బ్రహ్మశీర్షాస్త్రం కంటే కూడా 100 రెట్లు అత్యధిక బలం కలిగినటువంటిది.
దీనిని ప్రయోగిస్తే సౌరమండల వ్యవస్థను మొత్తం దిగ్బంధనం చేసే శక్తి కూడా కలిగి ఉంటుంది. బ్రహ్మాండాన్ని సైతం చెలింపజేసే శక్తి ఆ అస్త్రంలో ఉంటుంది. ఇది విధ్వంసకరమైనటువంటి అస్త్రం. దీనిని ఎవరూ కూడా ప్రయోగించలేదు, ఎవరికి ప్రసాదించబడలేదు. నాలుగవది నారాయణ అస్త్రం. దీనికి ఉన్న ప్రత్యేకత ఏమిటో తెలుసా? దీనికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే మనకు ఎంత మేరకు ఎంత వరకు శక్తి కావాలో అంత శక్తిని మాత్రమే ప్రసాదించేది. విశ్వాన్ని మొత్తం ఉద్ధరించే శక్తి కావాలన్నా ప్రసాదిస్తుంది. అలా మనకి ఎంత శక్తి కావాలో అంత శక్తిని ప్రసాదిస్తుంది. దీనిని అశ్వత్థాముడు సుయోధనుని ఆజ్ఞ మేరకు అభిమంత్రించి పాండవ సేనపై ప్రయోగించాడు. ఆ సమయంలో ప్రకృతి మొత్తం స్తంభింపజేసే శక్తి ఉత్పన్నమైనది. అంతేకాకుండా దాని నుండి ప్రసరించేటువంటి అగ్నివేడికి అనేక మంది విలవిలలాడిపోయారు. నారాయణాస్త్రాన్ని తప్పించుకోవడం కోసం పాండవులు శ్రీకృష్ణుని ఆదేశానుసారం ఆయుధాలన్నింటి విడిచిపెట్టి తలా ఒక్కరు ఒక్కొక్క దగ్గర నిల్చొని నారాయణాస్త్రం శాంతించేంత వరకు యుద్ధం చేయకూడదని ఆదేశించారు. అలాగే ఉన్నారు. అలా నారాయణాస్త్రం నుంచి తప్పించుకోగలిగారు. ఇక ఐదవది నాగాస్త్రం. ఇది కురుక్షేత్ర యుద్ధ సమయంలో కర్ణుడు అర్జునుడిపై ప్రయోగించాడు. కానీ విఫలమైపోతాడు. ఎందుకంటే ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది, మళ్ళీ ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈ అస్త్రాన్ని ప్రయోగించే సమయంలో కర్ణుడు అర్జునుడి ఛాతిపై గురి పెడతాడు. అది గ్రహించిన రథసారథైన శ్రీకృష్ణుడు అది గురి తప్పేలా ఒక ఎత్తు వేసి అర్జునుడిని కాపాడుతాడు. ఆ వచ్చిన నాగాస్త్రమే ఛాతిపై కాకుండా శిరస్సుపై ఉన్న కిరీటానికి తగిలి 1000 ముక్కలవుతుంది. ఆరవది పాశుపతాస్త్రం. ఇది చాలా పురాణాలు అందరూ వినే ఉంటారు. ఈ అస్త్రాన్ని కలిగిన వారు ఇద్దరే ఇద్దరు. ఒకరు రావణాసురుడి కుమారుడైన మేఘనాథుడు, మరొకరు పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడు. ఇది ఈశ్వర ప్రసాదితమైనది. మహాభారత సంగ్రామంలో అర్జునుడు కర్ణుడిపై చివరగా ఈ పాశుపతాస్త్రాన్ని ప్రయోగించి విజయాన్ని సాధిస్తాడు. ఇక ఏడవది మహేశ్వరాస్త్రం. ఈ ఆయుధం కూడా పరమేశ్వర ప్రసాదితమైనదే. ఇది ఎవరికీ ప్రసాదించబడలేదు. ఎందుకంటే ఇది ఒక్కసారి ప్రయోగిస్తే సమస్తమైనటువంటి మానవాళి మొత్తం ఒకే ఒక్క క్షణంలో భస్మమైపోతుంది. అంత శక్తి కలిగినటువంటిది. ప్రత్యాస్త్రం కూడా మరొకటి ఏది లేదు. అర్థమైందా? అందుకే ఇది ఎవరికి ప్రసాదించబడలేదు. ఇక ఎనిమిదవది శక్త్యాస్త్రం. ఇది ఇంద్రుని ఆధీనంలో ఉంటుంది. ఇది శక్తి ప్రసాదితమైనది. ఈ ఆయుధం ఇంద్రుడు కర్ణుడికి ప్రసాదించినటువంటి ఆయుధం ఇది. ఇంద్రుడు తనకు కవచ కుండలాలను దానం చేసిన తర్వాత బదులుగా ఈ ఆయుధాన్ని కర్ణుడికి ఇంద్రుడు ప్రసాదిస్తాడు. దాన్ని అర్జునుడిపై ప్రయోగించకుండా అనివార్య కారణాల వల్ల కర్ణుడు భీమసేనుడు కుమారుడైనటువంటి ఘటోత్కచుడిపై ఈ అస్త్రాన్ని ప్రయోగించవలసి వస్తుంది. ఇక తొమ్మిదవది వారుణాస్త్రం. ఇది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. శత్రువు నుండి కాపాడుకోవడం కోసం భీకరమైనటువంటి వర్షాలను సృష్టిస్తుంది. అలాగే కరువు నుండి రక్షించడం కోసం వర్షాన్ని సృష్టించి లోకాన్ని రక్షిస్తుంది కూడా. ఇంతటి మహోత్కృష్టమైనటువంటి అస్త్రాన్ని అర్జునుడు, ద్రోణాచార్యుడు, ధృష్టద్యుమ్నుడు ఇలాంటి మహనీయులందరూ కూడా ఈ అస్త్రాన్ని కలిగి ఉన్నటువంటి వారే. కానీ ఎప్పుడూ ఎవరు కూడా ప్రయోగించలేదు. ఇక పదవది భార్గవాస్త్రం.
ఇది బ్రహ్మాస్త్రముతో సమానమైన అస్త్రం ఒకటి ఏదైనా ఉందా అంటే అది ఇది మాత్రం. సమస్త విశ్వాన్ని దిగ్బంధనం చేయగలిగినటువంటి సామర్థ్యం ఈ అస్త్రానికి ఉంటుంది. దీనిలో ఉన్న మరో ప్రత్యేకత ఏమిటంటే చీకటిలో వెలుగును ప్రసారం చేయడానికి, వెలుగును ఆర్పి చీకటిమయం చేయడానికి రెండు విధాలుగా ఈ భార్గవాస్త్రం ఉపయోగపడుతుంది. ఈ అస్త్రాన్ని ద్రోణాచార్యుడు పాండవులపై ప్రయోగించారు. ఈ అస్త్రం సూర్యప్రసాదితమైనది. ఇక 11వది గాండీవం. ఈ గాండీవం అర్జునుడికి ప్రసాదించబడినది. అర్థమైందా? ఇది ఒక ఆయుధం. ఈ యొక్క ఆయుధమే అపారమైనటువంటి మంత్రశక్తితో రూపాన్ని కూడా కలిగి ఉన్నటువంటి అస్త్రం. సూక్ష్మ రూపాన్ని కూడా, మాయా రూపాన్ని కూడా ధరించగలిగే సామర్థ్యం కలిగినటువంటి అస్త్రం ఇది. అందుకే అర్జునుడు దీని చేతిలో ధరించాడు. ప్రత్యేకించి ఈ గాండీవానికి విశేషమైన శక్తి ఉందని అనేక పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇది అగ్ని ప్రసాదితమైనది. ఈ గాండీవమును గాండీవం అనేటువంటి వృక్షంతో స్వర్గంలో తయారు చేయబడిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ గాండీవమును అనేక వందల సంవత్సరాల పాటు గంధర్వలోకంలో ఉన్న వారి చేత, గాంధర్వుల చేత పూజింపబడింది. మరియు పంచభూతాల యొక్క రక్షణలో ఉండేది, పంచభూతాలను ఆధీనపరుచుకునేది, భయంకరమైనటువంటి అగ్ని జ్వాలలను సృష్టించేది, సూక్ష్మ రూపాన్ని కూడా పొందగలిగినటువంటిది ఈ ఆయుధం. ఈ ఆయుధం అర్జునుడికి అగ్ని ప్రసాదించాడు. ఇది ఎవరి చేతిలో అయితే ఉంటుందో వారు 1000 ఏనుగుల బలంతో సమానులై ఉంటారు. ఇది దీని ప్రత్యేకత. అందుకే దీన్ని అస్త్రశస్త్రము అని కూడా అంటారు. ఇవి విశేషమైనటువంటి అస్త్రాలైతే ఇవే కాకుండా మరికొన్ని అస్త్రాలు కూడా ఉన్నాయి. అవి ఆగ్నేయాస్త్రం. ఇది ఒక విస్ఫోటకమైనటువంటి బాణం. ఇది విడిస్తే నీటి వలె నిప్పును కురిపిస్తూ మొత్తం అంతా బూడిదను చేసేస్తుంది. దీన్ని అడ్డుకోవాలంటే పర్జన్యాస్త్రమును వదలాలి. ఈ బాణాన్ని ప్రయోగించడం వల్ల కారు మబ్బులు పుట్టి కొండపోత వాన కురుస్తుంది, మెరుపులు పుడతాయి, తుఫాను ఏర్పడుతుంది, ఇలాంటి భీకరమైనటువంటి వర్షాన్ని సృష్టిస్తుంది. మూడవది వాయవ్యాస్త్రం. ఈ బాణం వల్ల భయంకరమైనటువంటి తుఫాను చెలరేగి కట్టిక చీకటి అలముకు చాలా భీకరమైనటువంటి అస్త్రం ఇది. మరొకటి పన్నాగాస్త్రం. దీనివల్ల పాములు పుట్టి అనేక మందిని బాధిస్తాయి. దీనికి విరుగుడు గరుడాస్త్రం. ఈ గరుడాస్త్రాన్ని ప్రయోగిస్తే గరుత్మంతుడు వచ్చి అక్కడ ఉన్నటువంటి పాములన్నింటినీ సంహరించేస్తాడు. ఇంకొకటి వైష్ణవాస్త్రం. ఇది పాశుపతాస్త్రం లాగానే ప్రపంచాన్ని మొత్తం క్షోభింపజేసే శక్తి కలిగినటువంటిది. దీన్ని అడ్డుకోవడానికంటూ అస్త్రం అంటూ ఏదీ లేదు. ఈ అస్త్ర ప్రయోగానికి ఏ శక్తి సాటి రాదు. మరి దీన్ని ఎదుర్కోవడం ఎలా అంటే, ఈ అస్త్రం మనపై వచ్చినప్పుడు ప్రాణాలను కాపాడుకోవాలనుకునే వాళ్ళు శత్రువులు తమ చేతిలో ఉన్నటువంటి ఆయుధాలన్నింటినీ కూడా విడిచేసి తమ సర్వమును సమర్పించి భక్తితో భక్తిభావంతో చేతులు జోడించి శరణు పొంది తల వంచి నమస్కరించినప్పుడు అప్పుడు అది శాంతిస్తుంది.
అంతే తప్ప దాన్ని ఎదుర్కొనేటువంటి సామర్థ్యం ఎవరికి ఉండదు. ఇవే కాకుండా అనేక అస్త్రాలు ఉన్నాయి. భైరవాస్త్రమని, గాంధర్వాస్త్రమని, ఇలా అనేకమైన అస్త్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా శత్రు సంహరణార్థమే కాకుండా లోక శ్రేయస్సు కోసం కూడా ఉపయోగించిన వారు మహనీయులు ఎంతో మంది ఉన్నారు. మీకు వీటిపై సందేహాలు తీరాయని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే వాటిని నేను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరని అభ్యర్థిస్తున్నాను. ఈ వీడియోని ఇక్కడితో సమాప్తం చేస్తున్నాను. ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు చాలా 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 కృతజ్ఞతలు. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరియు ఇలాంటి ధర్మ సంబంధమైనటువంటి విషయాల కోసం దయచేసి Swadharmam Topics ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ధర్మాన్ని కాపాడగలరు. మంగళం మహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చందు శర్మ.